Hyderabad Cricket Association Sunrisers Hyderabad franchise మధ్య రచ్చరచ్చ జరుగుతోంది. కాంప్లిమెంటరీ పాసుల విషయంలో వీటి మధ్య విభేదాలు తలెత్తినట్టు తెలుస్తోంది. సన్ రైజర్స్ హైదరాబాద్ రాసిన లేఖతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. హెచ్సీఏ తీరుతో విసిగిపోయిన సన్ రైజర్స్ హైదరాబాద్ను వీడి వెళ్లిపోతామంటూ హెచ్చరించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఉచిత టికెట్ల విషయంలో తమను హెచ్సీఏ దారుణంగా వేధిస్తుందని, అధ్యక్షుడు బెదిరిస్తున్నారంటూ ఎస్ఆర్హెచ్ సంచలన ఆరోపణలు చేసింది. తాము గత పన్నెండేళ్లుగా హెచ్సీఏతో కలిసి పనిచేస్తున్నామని, కానీ గత రెండేళ్లుగా హెచ్సీఏ నుంచి ఇబ్బందులు వేధింపులు ఎదుర్కొంటున్నామంటూ లేఖలో పేర్కొంది. ఎన్నో ఏళ్లుగా తమకున్న ఒప్పందం ప్రకారమే హెచ్సీఏకు మూడు వేల తొమ్మిది వందల కాంప్లిమెంటరీ టికెట్లు, అందులోనే యాభై కార్పొరేట్ బాక్స్ టికెట్లు కేటాయిస్తున్నట్టు తెలిపింది. కానీ ఈ ఏడాది F twelve A corporate box సామర్థ్యం ముప్పై టికెట్లు మాత్రమే ఉన్నప్పటికీ అదనంగా మరో బాక్స్లోనూ ఇరవై టికెట్లు కేటాయించాలని హెచ్సీఏ డిమాండ్ చేసినట్టు ఎస్ఆర్హెచ్ చెప్పుకొచ్చింది. దీనిపై చర్చించి సరైన నిర్ణయం తీసుకుందామని చెప్పినా వినలేదని చెబుతోంది. ఐపీఎల్ సమయంలో స్టేడియం తమ నియంత్రణలోకే వస్తుందని, దానికి అద్దె కూడా చెల్లిస్తున్నామంటూ వెల్లడించింది. కానీ గత మ్యాచ్లో ఎఫ్ త్రీ బాక్సుకు తాళం వేసి హెచ్సీఏ హంగామా చేసిందని ఆరోపిస్తుంది. మరో ఇరవై ఫ్రీ టికెట్లు ఇస్తే తప్ప బాక్సు తెరవమంటూ చివరి నిమిషంలో బెదిరింపులకు పాల్పడ్డారని, ఇది సరైన చర్య కాదని పేర్కొంది. ఇలా చేస్తే సమన్వయంతో పనిచేయడం ఇబ్బందిగా మారుతుందని తెలిపింది. హెచ్సీఏ ఇలా బెదిరింపులు పాల్పడడం ఇదే తొలిసారి కాదన్న సన్ రైజర్స్ యాజమాన్యం గత రెండు సీజన్లో చాలా ఇబ్బందులకు గురిచేసిందంటూ ఆరోపిస్తుంది. మరోవైపు ఈ లేఖ బయటకు వచ్చి చర్చనీయాంశమైన కాసేపట్లోనే హెచ్సీఏ ఓ అధికారిక ప్రకటన విడుదల చేసింది. సన్ రైజర్స్ లేఖలో ఎలాంటి నిజం లేదని స్పష్టం చేసింది. ఎస్ఆర్హెచ్ యాజమాన్యం అధికారిక ఈమెయిల్స్ నుంచి హెచ్సీఏ అధికార ఈమెయిల్స్కు ఎలాంటి మెయిల్స్ రాలేదని క్లారిటీ ఇచ్చింది. సోషల్ మీడియాలో కొన్ని వెబ్సైట్లలో ప్రచారం అవుతున్న వార్తల్లో వాస్తవం లేదని పేర్కొంది. ఒకవేళ నిజంగా ఈమెయిల్స్ వచ్చుంటే ఆ సమాచారం హెచ్సీఏ లేదా ఎస్ఆర్హెచ్ అధికారిక ఈమెయిల్స్ నుంచి కాకుండా గుర్తు తెలియని ఈమెయిల్స్ నుంచి లీక్ చేయడం వెనుకున్న కుట్ర ఏంటో గమనించాలని హెచ్సీఏ వర్గాలు కోరుతున్నాయి. హెచ్సీఏ ఎస్ఆర్హెచ్ ప్రతిష్టను మసకబార్చేందుకు కొందరు పనిగట్టుకుని చేస్తున్న దుష్ప్రచారంగా చెప్పుకొచ్చింది. ప్రస్తుతం సన్ రైజర్స్ హెచ్సీఏ మధ్య జరుగుతున్న ఈ వివాదం క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.